హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel. Hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగున్నామండి. సండేనే అంటే ఎందుకు అండి, చాలా lazy day కదా. సో మిగతా డేస్ అన్నీ మనం ఎంత యాక్టివ్గా, ఎంత త్వరగా లేసి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తాము. సండే మాత్రం చాలా లేట్గా లేస్తామన్నమాట. లేజీగా ఉంటాం ఆ రోజైతే. సో అలాగే నా సండే కూడా స్టార్ట్ అయిందనమాట లేజీగా. సో నా లేజీ సండే రోజు నేనేమేమి ప్రిపేర్ చేశానో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ చిన్న వీడియో అనమాట. సో మీరు కూడా మీ సండేని ఎలా స్టార్ట్ చేస్తారో కామెంట్స్లో చెప్పండి. సో ఫస్ట్ అయితే చట్నీ అండ్ కారం ప్రిపేర్ చేసేసుకొని ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పిండి ఉంటే this is the very easiest అనిపిస్తుంది అనమాట నాకైతే. చకచకా అయిపోతుంది. సో ఎక్కువ కూడా తినలేము కదా, ఒక 1 or 2 అంతే. పిల్లలైతే ఒకటే తింటారు, మనమైతే 2 అంతే. త్వరగా అయిపోతుంది అండ్ ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇది ఎగ్ దోశలు వేసేస్తున్నా అందరికీ కూడా. సో ఈరోజు ఎగ్ దోశ స్పెషల్ ఏంటంటే, మామూలుగా మనం పొడి చేస్తాం కదా, కొబ్బరి పొడి కానివ్వండి, వేరుశనగ పప్పులు, తినే శనగలు అన్నీ వేసి మంచిగా పొడి చేసుకొని స్ప్రెడ్ చేస్తాం కదా. కర్నూలు స్టైల్ ఎక్కువగా ఈ స్టైల్ ఉంటుందన్నమాట. సో అలాగా కొంచెం పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నా నేను కూడా, ఆ పొడి వేసి చేద్దామని చెప్పి ఈరోజైతే వేసేస్తున్నాను అనమాట దోశలు అయితే. అండ్ చాలా ఎమ్మీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మీరు పొడి ఎప్పుడైనా చేసుకొని జస్ట్ అలా ఒక కంటైనర్లో పెట్టేసుకున్నాము అంటే చాలా రోజులు వస్తుంది. చాలా రోజులు ఏంటి, ఒక 2-3 మంత్స్ ఈజీగా ఉంటుందన్నమాట. సో టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మంచిగా కొబ్బరి కొంచెమైనా సరే రోజు తినాలంటారు కదా. సో ఇలాగా ఏదో ఒక వేలో తింటే కొంచెం మంచిగా అనిపిస్తుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పి ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి ఈ పొడితో, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎమ్మి ఎమ్మి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టిఫిన్ సెక్షన్ అయిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో ఈరోజు అయితే చికెన్ తెచ్చేసుకున్నాము. సో చిన్న టిప్ చెప్తాను, మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళైతే యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మామూలుగా ఇప్పుడు వస్తున్న ఈ నార్మల్ చికెన్స్లో ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ రాకుండా కర్రీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కర్రీ చేసిన తర్వాత కూడా స్మెల్ ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే లెమన్ ఉంటుంది కదండి, లెమన్ని కొంచెం పిండేసి నీట్గా వాష్ చేసుకున్నామంటే స్మెల్ ఏం రాకుండా నార్మల్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మన ఇంట్లో లెమన్ లేకపోతే రాళ్ళు ఉప్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. సో అందుకని చెప్పి రాళ్ళు ఉప్పునైనా సరే వేసి కొంచెం వాటర్ వేసి నానపెట్టి క్లీన్ చేసేసుకున్నామంటే ఆ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో 2గా డివైడ్ చేశాను. పిల్లలు చాలా రోజుల నుంచి చికెన్ పకోడా అడుగుతున్నారు. సో ఈవినింగ్ చేద్దామని చెప్పి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఒకటి అండ్ నార్మల్ చికెన్ కర్రీ కోసం అని చెప్పి ఇది ఒకటనమాట. ఉప్పు, కారం, పసుపు వేసి కాసేపు అలాగా సైడ్ పెట్టేస్తానమాట. Then అవన్నీ కూడా ముక్కలోకి మంచిగా ఊరి టేస్టీగా ఉంటుంది. సో నేనైతే చికెన్ పకోడాని ఎలా ముందుగానే రెడీ చేసుకుంటానో ఒకసారి చెప్తాను మీ అందరికి కూడా. సో ఫస్ట్ అయితే సాల్ట్, ఆబ్వియస్లీ కల్లుప్పు వేసాము అంటే అస్సలు సెట్ అవ్వదు ఇలాంటి వాటికి, కాబట్టి నార్మల్ సాల్టే అనమాట. పసుపు, కారం, కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఉన్నా సరే కొత్తిమీర వేయండి. అండ్ పచ్చిమిర్చిని సన్నగా చీల్చి తరిగేసి వేసేయాలన్నమాట. కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం బియ్యపిండి ఉంటుంది కదా అది, మళ్ళీ శనగపిండి ఒక్క రవ్వ, జస్ట్ అంటే చాలా కొంచెం క్వాంటిటీ కదండి, అందువల్ల నేను కొంచెమే వేస్తున్నాను అనమాట. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అవి కూడా పెరిగిపోతూ ఉంటాయి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు. అండ్ ఎప్పుడు కానీ ఇలాంటి ఫ్రైస్లో కొంచెం మనం మిరియాల పొడి వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చాలా యమ్మీగా ఉంటుంది. చాలామంది ఎగ్ కూడా వేస్తారు, నేనైతే ఎగ్ వేయను. అవన్నీ కలిపేసి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే చికెన్ కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే ఒకరు ఫ్రై అడుగుతారు, ఒకరు ఏమంటే గ్రేవీ కావాలంటారు. అన్ని రకాలు చేసే ఓపిక అయితే నాకు లేదండి. సండే కూడా అన్ని వంటలా అని చెప్పి నేనేం చేస్తూ ఉంటానంటే కొంచెం సెమీగా చేసేస్తానమాట. అండ్ ఫ్రైగా ఉంటుంది, ప్లస్ గ్రేవీ కూడా ఉంటుంది. అలా అలా చేసేస్తానమాట. ఈ టిప్ ఎవరైనా చేశారు అంటే ఇద్దరిని మేనేజ్ చేసేయచ్చు అని చెప్పి చేస్తానన్నమాట. అది ఎలా చేస్తానో చెప్తాను చూడండి. ఒక పెద్ద బాండలు తీసేసుకుని, ఆబ్వియస్లీ నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసేసుకొని సన్నగా చాప్ చేసుకుంటాం కదా ఆనియన్స్ని, ఆనియన్స్ వేసుకొని కొంచెం ఒక్క బిర్యానీ ఆకు వేయండి, టేస్ట్ కోసం మాత్రమే. ఆనియన్స్ కొంచెం పింక్గా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పట్టా లవంగం సోంపు అన్నీ దాంట్లో వేసేసానమాట. మనకు గరం మసాలా ఉంటే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను చికెన్ అయితే ఉడకపెట్టేసుకున్నానండి. సో కాబట్టి కొంచెం త్వరగా అయిపోతుంది నాకు కర్రీ అయితే. లేదు అంటే మీకు కొంచెం ఆ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేదాకా ఉడకపెట్టాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. సో చికెన్ వేసి కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన కారం అండ్ ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం మిరియాల పొడి కూడా వేస్తాను. అని చెప్పాను కదా టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఒక మూత పెట్టకుండా ఒక 10 to 15 minutes వరకు దీన్ని ఫ్రై చేసుకుంటానమాట. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇలా కానీ జీడిపప్పులు వేసామంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి జీడిపప్పులు వేయండి. మ్యాక్స్ నాకు తెలిసి చాలామంది వేస్తూ ఉంటారు. అండ్ ఆ గ్రేవీతో జీడిపప్పు తింటే చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. అంతే, సెమీగా రెడీ అయిపోయింది.
సో, ఇప్పుడు ఫ్రై లాగా ఉంటుంది. ప్లస్ ఇది కొంచెం గ్రేవీ లాగా కూడా ఉంటుందన్నమాట. సో, ఆబ్వియస్లీ ఈరోజు వచ్చి చికెన్, రసం అండ్ అన్నం అంతే అనమాట. సో, అన్నంలో కూడా మంచిగా కలుస్తుంది. చూడండి చికెన్ ఎంత బాగుందంటే కలర్ కానివ్వండి, టేస్ట్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో, ఇంకా చాలా వేడిగా ఉంది. రెండు వేడిగా ఉన్నాయి. అన్నం వేడిగా ఉంది, ప్లస్ చికెన్ కూడా వేడిగా ఉందన్నమాట. ఇలా కలుపుకొని ఒక జీడిపప్పు పెట్టుకొని చికెన్ పెట్టుకొని తింటే బా ఇంకా ఎందుకులేండి, ఎంత బాగుంటుందన్నమాట. సో, మీకు చెప్తూ ఉంటే కూడా నాకు మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తుంది. అంత క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో, ఇలా తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మధ్యాహ్నం లంచ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ పొద్దున్నే చికెన్ రెడీ చేసుకున్నాను కదా పకోడా కోసం, ఇంకా అది కూడా ఫ్రై చేద్దామని చెప్పి తీసేసుకున్నాను అనమాట. కలర్ అయితే నేను అస్సలు వేయలేదండి ఫుడ్ కలరు, అయినా కూడా మంచి కలర్ వస్తుందన్నమాట. అండ్ నిన్న సలార్ మూవీ వస్తానని కదా, ఇంకా పిల్లలు కూడా, మేము ఇంట్లో అందరం ప్రభాస్ ఫ్యాన్స్ అనమాట. ఇంకా సలార్ మూవీ చూస్తూ చికెన్ పకోడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇంకా అది కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం ఈ చిన్న దాంట్లోనే తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెమే కదా, అంత పెద్దవి తీసుకొని ఎక్కువ ఆయిల్ యూజ్ చేయాల్సిన అవసరం లేదని చిన్నది ఇది క్యాస్ట్రల్ ఐరన్ చిన్న ప్యాన్ ఒకటి తీసేసుకొని వేసేసుకుంటున్నాను అనమాట. అండ్ మనము కలుపుతాం కదా, I mean పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కూడా తింటే చాలా బాగుంటుంది. చూసారా, కలర్ వేయకపోయినా సరే మంచిగా కలర్ వచ్చింది కదా. ఇలా కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని మీ పిల్లలు ఇష్టపడితే లెమన్ అండ్ ఆనియన్స్తో సర్వ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. మా పిల్లలకైతే ఎక్కువగా ఆనియన్స్ ఇష్టం అనమాట చికెన్ ఇలా పకోడా చేసినప్పుడు. సో అందుకని చెప్పి ఫుల్ ఒక ఆనియన్ మొత్తం కట్ చేసి వేసేసాను. ఇంకా వాళ్ళు సినిమా చూస్తూ స్నాక్స్ ఎంజాయ్ చేస్తారనమాట. ఇలా మా సండే అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట సలార్ మూవీతో. సో మీరు కూడా మీ సండేని బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు మీకు అందరికీ thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా keep smiling and stay healthy.